నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. లక్ష రూపాయలు లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు చిక్కిన ఏఈ శరత్ కుమార్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట నియోజకవర్గం అశ్వరావుపేట మండలం మద్దికొండ గ్రామం లక్ష రూపాయలు లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కిన అశ్వరావుపేట ట్రాన్స్కో ఏఈ శరత్ కుమార్. అశ్వారావుపేట మండల పరిధిలోని మద్దికొండ గ్రామంలో కొనకళ్ళ ఆదిత్య అనే రైతుకు చెందిన వ్యవసాయ విద్యుత్ కనెక్షన్ కోసం లంచం డిమాండ్ చేసిన ఏఈ శరత్, ఏసీబీని ఆశ్రయించిన రైతు ఆదిత్య రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న ఏసీబీ అధికారులు. అశ్వారావుపేట సబ్ స్టేషన్లో సోదాలు నిర్వహించిన ఏసీబీ అధికారులు. Reporter S R seven T V news Nagendra Babu.
ఈ సార్ ఫోన్ ఉంది మనకి. ఈ సార్ ఫోన్
అంటే స్పెషల్ సార్, మీరు డి గారు సార్?
అవును సార్, మీరే సార్ కాల్ చేస్తుంది?
ఏడీ గారు
వస్తున్నారు సార్, ఆయన కూడా కాల్ చేస్తుంది.
సార్ కూడా కూర్చోబెట్టుకొని సార్.
సార్ సార్ ఫోన్ పక్కన పెట్టండి సార్.
సార్, ఏం లేదు సార్, ఇప్పుడు కన్జ్యూమర్
మీ ఆపరేటర్ ఏం చేస్తారు? వాడు ఫోన్ ఉంటున్నాడు, సమాధానం సరిగ్గా చెప్తున్నారు. అక్కడ ఆపరేటర్ సార్ రెక్లెస్గా మాట్లాడుతున్నాడు.
పక్కన సార్, అది ట్రాన్స్మిషన్ సార్, ఇదేమో
ఆ, ఆ, ఇదేనా?
నేను డిస్ట్రిబ్యూషన్
డిస్ట్రిబ్యూషన్.
ఆన్లైన్ సార్. దాంట్లో డిమాండ్ నోటీస్లో ఉంటుంది సార్.
ఆన్లైన్ వస్తుంది. డిమాండ్ నోట్ చేస్తే పలానా అకౌంట్ నెంబర్ చెప్పండి.
అకౌంట్ నెంబర్ సహా ఇస్తారు.
ఇస్తారు. ఇంకేమైనా చేతి గుండా ఇవ్వాల్సి ఉంటుందా?
ఏముండదు, ఏముండదు,
ఏముండదు సార్.
మళ్ళీ ఎగ్జిబిషన్ టోటల్ అన్నీ వస్తాయి కదా?
అంతే వస్తుంది, అంతే వస్తుంది.
ఏ కన్జ్యూమర్ సింగిల్ ఎంట్రీ ఇవ్వాల్సిన అవసరం లేదు.
అక్కర్లా. ఒకసారి డిమాండ్ నోటీస్ ప్రకారం పే చేస్తే మనం అయిపోయాయి, కన్జ్యూమర్ పోర్షన్ అయిపోతుంది. వర్క్ చేయాల్సిన బాధ్యత డిపార్ట్మెంట్ మీద ఉంది
ఏమైనా క్యాష్ రిజిస్టర్ ఉందా సార్?
సార్.
క్యాష్ రిజిస్టర్ ఏమైనా ఉంటుందా?
ఉండదు సార్,
ఉండదు.
మొత్తం ఆన్లైన్ సార్.
టోటల్ ఆన్లైన్.
దాంట్లో డిమాండ్ నోటీస్ అకౌంట్ నెంబర్ కూడా ఇస్తారు. ఈ ఆపరేషన్ది అకౌంట్ నెంబర్.
కొన్ని చైర్లు తీసుకున్నాను.
మా toll free number one one second I'm saying one zero six ఫోర్కి కాల్ చేయండి. Thank you.